కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది సముద్ర తీరంలో విషపురుగులు ప్రత్యక్షమయ్యాయి. బీచ్లో స్నానాలు ఆచరిస్తున్న భక్తులు, పర్యాటకులు, జాలర్లు, మత్స్యకారులను ఈ పురుగులు తరచూ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఎవరికైనా ఇవి తగిలినా కుట్టినా ఆ భాగంలో వేడి మంటలు, దురదలు వస్తున్నాయని స్నానం ఆచరించేవారు వాపోతున్నారు. ఈ విషపురుగులు కుట్టినప్పుడు దురదలు వస్తున్నాయని పర్యాటకులు వాపోతున్నారు. అంతర్వేది సాగర సంగమం వద్ద విషపురుగులు రెండు రోజులుగా అధికంగా కనిపిస్తున్నాయి. వాతావరణంలో మార్పులు సంభవించినా సముద్రంలో అలజడులు ఏర్పడ్డా ఈ విషపురుగులు ఒడ్డుకు వస్తూ ఉంటాయి. వాటిని ఎవరైనా పట్టుకున్నా అవి మనుషులను కుట్టినా విపరీతమైన మంటలతో కూడిన దద్దుర్లు వస్తూ ఉంటాయి. ప్రమాదకర జీవి కానప్పటికీ అవి కుట్టిన చోట కొబ్బరి నూనె రాసిన ఉప్పు నీటితో కడిగిన ఉపశమనం కలుగుతుంది.
ఏంటిదండి ఇది?
అగ్గిబాట అనేసి అది మీదకి వచ్చి పగిలిపోయింది.
అంతర్వేది నరసింహస్వామి దర్శనానికి వెళ్లిన భక్తులు సమీపంలోని సముద్రం వద్దకు స్నానానికి దిగారు. పిల్లలు ఒక్క అడుగు లోపలికి వేశారో లేదో వెంటనే భయంతో ఒడ్డువైపు పరుగులు తీశారు. ఏదో కరెంటు షాక్ కొట్టినట్లు ఉంది అన్నారు. ఆ వెంటనే వాంతులు, భరించలేని కడుపు నొప్పి. పిల్లల బాధ చూసిన తల్లిదండ్రులు పరుగు పరుగున వారిని తీసుకొని ఆసుపత్రికి పరుగులు తీశారు. పాలకొల్లుకు చెందిన ఒక పాప ఇలానే అస్వస్థతకు గురైంది. అంతర్వేదిలో సముద్ర స్నానానికి దిగిన చిన్నారి సాయిశ్రీకి సముద్ర జీవి కుట్టడంతో ఒంటిపై దద్దుర్లు రావడంతో పాటు శరీరం వేడి మంటలకు గురి కావడంతో ఆ వెంటనే చిన్నారిని తీవ్ర ఇబ్బందులకు గురైంది. అయితే సముద్రంలోని జెల్లీ ఫిష్ జాతికి చెందిన జీవి జిగురు వంటి పదార్థం తగలటంతో చిన్నారులకు ఈ విధంగా అలర్జీ వస్తుందని వైద్యులు చెబుతున్నారు. వీటిని జెల్లీ ఫిష్ అని, సీ డ్రాగన్ ఫిష్ అని పిలుస్తారని స్థానిక మత్స్యకారులు తెలిపారు.
ఏంటిదండి ఇది?
అగ్గిబాట అనేసి అది మీదకి వచ్చి పగిలిపోయింది.
ఈ దద్దుర్లు వచ్చేస్తున్నాయండి అవి తగులుతుంటే.
ఓ, ఇప్పుడు వచ్చి తగిలిందండి దానికి. అదే, ఓ అదే బ్లూ కలర్ లో.
దద్దుర్లు.
పెద్ద పర్వాలేదు.
ఓహో, ఎందుకని?
అయ్యి.
అంతర్వేది సముద్ర తీరంలో ప్రజెంట్ విషపురుగులు కూడా ఇటు ప్రజెంట్ అక్కడికి వచ్చే భక్తులను కానీ మరోవైపు ఆ సముద్ర తీరానికి వచ్చే పర్యాటకులను కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే భయానికి గురి చేస్తూ ఉన్నాయి.
కొంతమంది చాలామంది అక్కడికి టెంపుల్స్కి వెళ్ళిన వాళ్ళు బీచ్లో స్నానాలు చేయడానికి కానీ, భక్తులు కానీ, పర్యాటకులు కానీ అక్కడికి వెళ్తూ ఉంటారు. మరోవైపు జాలర్లు, మత్స్యకారులు వీరందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. వీరందరికీ కూడా ఈ పురుగులు తరచూ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కొత్త రకంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ పురుగులు ఎవరికైనా తగిలినప్పుడు వెంటనే కుట్టినా కానీ ఆ ప్రాంతంలో ఒక్కసారిగా వేడిగా అనిపించటము, మంటలు పుట్టటము, కొంతమందికి దురదలు రావటము ఈ విధంగా వస్తూ ఉన్నాయి. అయితే ఎక్కువగా కూడా స్నానం ఇవి ఎక్కువగా కూడా సముద్ర ఒడ్డు భాగంలో కనిపిస్తూ ఉన్నాయి. స్నానం ఆచరించే వాళ్ళు ఎక్కువ లోతుకు కూడా వెళ్ళరు, జస్ట్ చివర్లలో ఉంటారు కాబట్టి. అయితే ఆ టైంలో ఈ విష పురుగులు కుడుతూ ఉన్నాయి. అయితే కుట్టిన తర్వాత కూడా అస్వస్థతకు గురవటం కూడా జరుగుతూ ఉంది. ఇలానే ఒక ఘటన కూడా చోటు చేసుకుంది. అయితే ఈ పురుగు కుట్టడం అనేది ప్రమాదకరం, అంటే ప్రమాద మరణాంతకం కానప్పటికీ కూడా బట్ ఆ తర్వాత అలర్జీస్ వస్తూ ఉన్నాయి. ఇలానే అంతర్వేది నరసింహస్వామి దర్శనానికి కొంతమంది భక్తులు వెళ్ళారు. భక్తులకు వెళ్ళిన తర్వాత సముద్రంలో స్నానానికి దిగటం జరిగింది. అయితే పిల్లలు కూడా వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఒక అడుగు లోపలికి వేశారు. అంతే, వెంటనే కూడా వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపించింది. అయితే బయటికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా ఏదో కరెంట్ షాక్ కొట్టింది అని చెప్పి చెప్పారు. అది చెప్పిన వెంటనే కూడా వాళ్ళకి వాంతులు స్టార్ట్ అవటము, ఆ చిన్న పిల్లల్లో భరించలేని కడుపు నొప్పి రావటము, ఇక వెంటనే పిల్లల్ని చూసిన తల్లిదండ్రులు కూడా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తరువాత అంతర్వేది సముద్రంలో ఈ విధంగా స్నానం చేశారని ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పిన తర్వాత కూడా అప్పుడు డాక్టర్స్ సాయిశ్రీకి, అంటే ఆ పాప పేరు సాయిశ్రీ, తనకి సముద్ర జీవి కుట్టడంతో ఒంటిపై దద్దులు రావడంతో పాటు శరీరం వేడిగా అయి మంటలకు గురైందని కూడా, అందువల్ల ఆ చిన్నారి తీవ్ర ఇబ్బంది పడినట్లుగా కూడా చెప్పారు. అయితే ఈ వింతగా కనిపిస్తున్న జీవులు ఏవైతే ఉన్నాయో సముద్ర తీరంలో, అవి జెల్లీ ఫిష్ జాతికి చెందిన జీవి. సో జెల్లీ ఫిష్కి ఏదైతే జిగురుగా ఉంటుందో పదార్థం, అలానే జిగురు వంటి పదార్థం తగలటంతో కూడా చిన్నారులకు ఈ విధంగా అలర్జీ వస్తుందని ప్రధానంగా వైద్యులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ వింత జీవుల్ని జెల్లీ ఫిష్ అని కానీ సీ డ్రాగన్ ఫిష్ అని కానీ పిలుస్తారని స్థానిక మత్స్యకారులు కూడా తెలుపుతూ ఉన్నారు.
అగ్గి బాట అనేసి అది మీదకి వచ్చి పగిలి.